నమస్కారం, SNNEWSకి స్వాగతం. జగన్మోహన్ రెడ్డి నమ్ముకుని ఆయనే ప్రాణముగా ఉన్న నీకు నీ సొంత నియోజకవర్గంలోనే నీకు రేపు టికెట్ ఉందో లేదో తెలియని పరిస్థితి ఉండటంతో ఇప్పుడు నీ రాజకీయ పరిస్థితి ఏంటో తెలుసుకో అని సూళ్లూరుపేట నియోజకవర్గ టీడీపీ నాయకులు దార్ల రాజేంద్ర ప్రశ్నించారు. రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన నారా చంద్రబాబుని, నందమూరి ఫ్యామిలీలపై అవాకులు చివాకులు పలికిన నీకు ఇప్పుడు రాజకీయ పరిస్థితి ఏమిటో అని డైనమాలో పడ్డావు కొడాలి నాని అని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం. కొడాలి నాని జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి ప్రాణంలాగా తాడేపల్లి ప్యాలెస్లో కుక్కలాగా నువ్వు విశ్వాసంగా ఉన్నావు. ఏం లాభం కొడాలి నాని? ఈరోజు నీ సొంత నియోజకవర్గంలోనే నీకు టికెట్ లేదు, వేరే వ్యక్తులకి కేటాయిస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డిని నమ్మితే నట్టేట నిలవన ముంచే ఆలోచన జగన్మోహన్ రెడ్డికి ఉంది. నువ్వెంత కొడాలి నాని, నువ్వెంత? రాష్ట్ర ప్రజల్ని ఒక్క అవకాశం అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజల్ని నట్టేట ముంచేశాడు. యువతకి ఉద్యోగాలు ఇస్తానన్నాడు, పేద బడుగు బలహీన వర్గాలకి 1,00,000 ఇల్లు కట్టిస్తానన్నాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజల్ని ముంచేసిన జగన్మోహన్ రెడ్డి నువ్వెంత? ఇదంతా ఎందుకండి? సొంత చెల్లెల్ని రాష్ట్రం నుంచి తరిమి కొట్టాడు, సొంత తల్లిని రాష్ట్రం నుంచి తరిమి కొట్టాడు. సలహాదారుడైనటువంటి పీకే గారిని కూడా వదిలేశాడు. అంటే దీన్ని బట్టి నేను ఎందుకు చెప్తానంటే, ఏదో ఈరోజు మన దగ్గర అధికారం ఉందలే అహంకారంతో విచ్చలవిడిగా నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడేస్తే రేపు మన సీటు, మన మంత్రి పదవి పదిలంగా ఉంటుంది అనుకున్నావు నువ్వు. కొడాలి నాని జగన్మోహన్ రెడ్డి సైకో, సైకోకి ఏదనిపిస్తే చేస్తాడు. నువ్వేంది ముందు గుర్తుపెట్టుకో, మనకు అన్నం పెట్టిన చెయ్యిని నరికికూడదు. నువ్వేం చేసావు? అన్నం అంటే పార్టీ నీకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన తెలుగుదేశం పార్టీని, ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారిని, నీకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన నందమూరి ఫ్యామిలీని అందరిని కూడా తుంగలో దొక్కి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఒత్తాసు మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు గారిని, నందమూరి ఫ్యామిలీని అందరిని కూడా నువ్వు ఏకి పారేసినంతగా ఎవ్వరూ ఏకి పారేలా. లాస్ట్కి నీ బతుకు బస్ స్టాండ్ అయిపోయింది. లాస్ట్కి నీ రాజకీయం అంధకారంలోకి వెళ్ళిపోయింది. లాస్ట్కి అసలు నేను నా పరిస్థితి ఏంటి అనే దిగజారుడా ఆలోచనలోకి వెళ్ళిపోయింది నువ్వు చేసిన రాజకీయం. గుర్తుపెట్టుకో, ఏ రోజైనా నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి విజనరీ ఉన్న వ్యక్తి, దూరదృష్టి ఆలోచన ఉన్న వ్యక్తి. గుర్తుపెట్టుకో, నీలాంటి చెంచాగాళ్ళని ఇంతమందిని తయారు చేస్తాడు కొడాలి నాని. గుర్తుపెట్టుకొని 2024లో నీ నియోజకవర్గం నుంచి మా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఘన మెజార్టీతో గెలుస్తాడు. రాష్ట్రంలో నువ్వు ఎక్కడ ఉండాలో, ఎక్కడ బతకాలో ముందు అది డిసైడ్ చేసుకో కొడాలి నాని.